Praise lord, హల్లెలూయా. దేవుని నామముకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మనము యేసుక్రీస్తు మీద మత పెద్దలు మోపిన నేరముల గురించి తెలుసుకుందాము. యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మత పెద్దలు మోపిన నేరముల గురించి మనం తెలుసుకుందాము. యేసుక్రీస్తు ప్రభుల వారిపై మోపిన రెండవ నేరం గురించి ఇప్పుడు చూద్దాము. యేసుక్రీస్తు ప్రభుల వారిపై మోపిన రెండవ నేరం, రోమా ప్రభుత్వంలో అప్పటి రాజు కైసరు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద నేరం మోపిన వారు యేసుక్రీస్తు ప్రభుల వారు తానే రాజు అని చెప్పుకున్నాడు అని పిలాతు గవర్నర్ గారికి ఫిర్యాదు చేస్తున్నారు. ఒక నేరముగా ఈ మత పెద్దలందరూ కూడా, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు నేనే రాజు అని చెప్పుకున్నాడంట. ఇప్పుడు చూడండి, లూకా సువార్త 23వ అధ్యాయము 1-2 వచనాలను చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయం 1-2 వచనాలు. అంతట వారందరూ లేచి ఆయనను పిలాతు నొద్దకు తీసుకుని పోయి, ఇతడు మా జనమును తిరుగుబడి ప్రేరేపించుచు కైసరునకు పన్నియవద్దనియు, ఇదొక నేరం, తానే క్రీస్తును ఒక రాజుననియు చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరం మోపసాగిరి. పన్నీయద్దని ఒక నేరాన్ని మోపారు. తరువాత తానే క్రీస్తును ఒక రాజుననియు చెప్పగా మేము వింటిమని ఆయన మీద రెండో నేరముగా ఇది మోపుతున్నారంట. ఇప్పుడు వాస్తవం లేదా సత్యం ఏంటో మనం చూద్దాం. వారు యేసుక్రీస్తు ప్రభువారి మీద మోపిన నేరం రుజువు కాలేదు. అదే అధ్యాయం క్రింది వచనాల్లో ఆ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాము. లూకా సువార్త 23వ అధ్యాయం 13వ వచనం నుంచి 15 వచనం దాకా చదువుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారి మీద మోపిన రెండో నేరము ఆయనే రాజు అని చెప్పుకున్నాడని అన్నారు కదా, అది మనం లూకా సువార్త 23వ అధ్యాయం 1-2 వచనాల్లో చూసాం. ఆ క్రింది వచనాల్లోనే ఇదే లూకా సువార్త 23వ అధ్యాయము 13, 14, 15 వచనాల్లో మనం ఏం చూస్తున్నామంటే, అంతటా పిలాతు ప్రధాన యాజకులను, అధికారులను, ప్రజలను పిలిపించి, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని విచారణ చేయమని పిలాతు గారికి అప్పచెప్పి వీళ్ళందరూ వెళ్ళిపోయినట్టున్నారు. పిలాతు గారు ఈయన్ని విచారించిన తర్వాత మరలా ఈ ప్రధాన యాజకులను, అధికారులను, ప్రజలను పిలిపించారంట. పిలిపించి, ప్రజలు తిరుగుబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనుష్యుని నా యొద్దకు తెచ్చితిరే, ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరితని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనబడలేదు. ఆయన మీద రెండు నేరాలు మోపినట్లుగా మనం లూకా సువార్త 23వ అధ్యాయము 1-2 వచనాల్లో చూస్తున్నాం. ఒక నేరమేమో కైసరునకు పన్ను కట్టవద్దని యేసుక్రీస్తు చెప్పాడని మోపారు. రెండో నేరమేమో ఇదిగో కైసరు రాజు కదండి, కానీ ఈయన నేనే రాజునని చెప్పుకుంటున్నాడండి అని ఆయన మీద నేరం మోపారు. కానీ ఈ పిలాతు గవర్నర్ గారు యేసుక్రీస్తు ప్రభుల వారిని విచారించినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి యందు ఏ నేరము కూడా పిలాతు గవర్నర్ గారికి కనపడలేదంట. అదే ఈ ప్రధాన యాజకుల్ని, అధికారుల్ని, ప్రజలను పిలిపించి వారికి ఈ పిలాతు గవర్నర్ గారు చెప్తున్నాడు. లూకా సువార్త 23వ అధ్యాయము 13, 14, 15 వచనాల్లో ఆ విషయాన్ని మనం చూస్తున్నాం. అంతట పిలాతు ప్రధాన యాజకులను, అధికారులను, ప్రజలను పిలిపించి, ప్రజలు తిరుగుబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనుష్యుని నా యొద్దకు తెచ్చితిరే, ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరితని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనపడలేదు. హేరోదునకు కూడా కనపడలేదు. ఈ హేరోదు గారు ఎవరంటే గలిలయ ప్రాంతపు పరిపాలకుడు. యేసుక్రీస్తు ప్రభువారు గలిలయ ప్రాంతపు వాడని ఈ పిలాతు గారు తెలుసుకుని హేరోదు గారి వద్దకు యేసుక్రీస్తు ప్రభువారిని పంపిస్తారు. హేరోదు గారు కూడా విచారించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకి ఏమి కూడా సమాధానం ఇవ్వరు. అప్పుడు ఆ హేరోదు గారు మరలా తిరిగి ఆరోసారి పిలాతు గారి వద్దకు పంపించేస్తారు. ఆరోసారి పిలాతు గారు విచారిస్తున్నప్పుడు జరుగుతున్న మాటలు ఇవి. హేరోదునకు కూడా కనపడలేదంట యేసుక్రీస్తునందు ఏ నేరము కూడా. హేరోదు అతనిని మా యొద్దకు తిరిగి పంపిన కదా అంటే ఐదోసారి యేసుక్రీస్తు ప్రభువారిని విచారిస్తున్నప్పుడు గురువారం రోజు రాత్రి హేరోదు యొద్దకి వెళ్ళాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఐదోసారి విచారణ పేరుతోటి ఐదోసారి హేరోదు గారు విచారించినప్పుడు ఆయనకి ఏం కనపడలేదు. మరలా ఆరోసారి పిలాతు గారు ఆఖరిగా విచారిస్తున్నారు. ఆరోసారి విచారణ తర్వాత ఇక పిలాతు గారు ఆయన్ని సిలువకు అప్పచెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ పిలాతు గారు చెప్తున్న మాటలు ఏంటంటే, హేరోదుకు కూడా ఏమీ కనపడలేదు ఈయన యందు నేరము, హేరోదు అతన్ని మా యొద్ద తిరిగి పంపిన కదా, ఇదిగో మరణమునకు తగినదేది ఇతడు చేయలేదు. పిలాతు గారు అంటున్నారు, ఇదిగో అసలు మీరు ఈయన మీద మోపిన నేరములలో ఏది కూడా రుజువు అవ్వలేదు, మాకు ఒక్కటి కూడా అసలు ఇతని దగ్గర నేరం కనపడట్లా అని పిలాతు గారు తేల్చేసాడు అంతే. కాబట్టి మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు సువార్త ప్రకటించినప్పటికీ కూడా ఆయన దేవుని రాజ్య సువార్త, మీరు మారు మనసు పొందండి అని పాపములో ఉన్న ప్రజలకి సువార్తను ప్రకటించారే తప్ప, నేను రాజుని, నేను మీ కొరకు వచ్చాను, నేనే యూదులకు రాజుని, నేనే ఈ దేశానికి రాజుని అని ఎప్పుడు కూడా అట్లా ప్రగల్భాలు పలకల. ప్రజలకు కూడా ఆయన నేను రాజుని, నేను రాజుని అని చెప్పుకోవాలా. ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, మీరు అసలు నన్ను పాపులర్ చేయొద్దు అన్నాడు కొన్ని కొన్ని సందర్భాల్లో. మనం అది చూస్తున్నాం వాక్య భాగంలో. యేసుక్రీస్తు ప్రభువారు వాస్తవంగా యూదులకు రాజే, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడూ కూడా నేను మీ రాజునని యూదులకు చెప్పలేదు. పిలాతు గవర్నర్ గారు నువ్వు యూదులకు రాజువా అని విచారణ సమయంలో అడిగినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నీవన్నట్లే అన్నారు తప్ప, అంతకుముందు యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడూ కూడా నేను మీ రాజుని అని ప్రచారం చేసుకోలేదు. మార్కు సువార్త 15వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకున్నట్లయితే, పిలాతు యూదుల రాజువు నీవేనా అని ఆయనను అడుగగా ఆయన నీవన్నట్లే అని అతనితో చెప్పాను. విచారణ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు నీవన్నట్లే నేను రాజునే అని రిప్లై ఇచ్చారు. కానీ అంతకుముందు దేవుని రాజ్య సువార్త ప్రకటించినప్పుడు కానీ, ప్రజలను మారు మనసు పొందమని సువార్త ప్రకటించినప్పుడు కానీ ఆయన ఎప్పుడూ కూడా నేను రాజునని చెప్పుకోలేదు.
ఆయన అసలు ఆ గొప్పతనాన్నే కోరుకోలేదు, ఆ పాపులారిటీనే కోరుకోలేదు ఆయన. మత్తయి సువార్త 12వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. ఆయన వారిని అందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను. చూడండి, నన్ను ప్రసిద్ధి చెయ్యవద్దని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. మార్కు సువార్త 3వ అధ్యాయము 12వ వచనం కూడా చదువుకుందాం. తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితముగా ఆజ్ఞాపించినంట. అంటే నేను గొప్పవాడిగా అయిపోవాలి, నేను రాజునని అందరికీ తెలిసిపోవాలి అని యేసుక్రీస్తు వారు ఎప్పుడూ కోరుకోరు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 16వ వచనంలో చూసాం, తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించినంట. మార్కు సువార్త 3వ అధ్యాయం 12వ వచనంలో చూసాం, తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితముగా ఆజ్ఞాపించినంట. యేసుక్రీస్తు ప్రభువు వారు తనను రాజుగా ప్రకటించుకోవాలి అనుకుని ఉన్నట్లయితే, నేను మీ యూదుల రాజును అని ముందు నుండే యూదులకు చెప్పేవాడు. ఆయనను రాజుగా ప్రచారం చేసుకునేవాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు దానికి భిన్నంగా ఆయనకు పేరు ప్రతిష్ట కూడా అక్కర్లేదనుకున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు నన్ను ప్రసిద్ధి చేయవద్దని చెప్పి ఖండితంగా వారికి ఆజ్ఞాపించాడంట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడూ కూడా తనని రాజుగా ఆయన ప్రకటన చేసుకోవాలి. కేవలం పిలాతు గారు విచారణ సమయంలో అడిగినప్పుడు నీవు రాజువా అంటే నీవన్నట్టే అని రిప్లై ఇచ్చారు. కానీ అంతకుముందు ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు నేను రాజుని, మీ రాజుని, నేనే మెస్సయిని అని చెప్పి ఆయన ప్రచారం చేసుకోవాలా, ఆ గొప్పతనాన్ని ఆయన కోరుకోవాలా. ఆయన దీనుడై ఈ లోకానికి వచ్చాడు. ఆయన తనను తాను రిక్తునిగా చేసుకున్నాడంట. ఆయన ఒక వడ్లవాని కుమారునిగా పుట్టాడు. అలాంటిది ఆయన మీద మత పెద్దలు మోపుతున్న నేరం ఏంటంటే, లూకా సువార్త 23వ అధ్యాయం 1-2 వచనాల్లో చూశాము. ఒకటేమో కైసరునికి పన్ను కట్టవద్దని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడని ఆయన మీద నేరం మోపారు. రెండవది, ఈయన క్రీస్తని, ఈయనే రాజని చెప్పుకున్నాడని చెప్పి వారు ఆయన మీద నేరము మోపారు. పిలాతు యేసుక్రీస్తు ప్రభువారిని విచారించినప్పుడు, హేరోదు యేసుక్రీస్తు ప్రభువారిని విచారించినప్పుడు వారి ఇద్దరికీ కూడా, పరిపాలకులు ఇద్దరికీ కూడా యేసుక్రీస్తు ప్రభునందు ఏ నేరము కూడా కనపడలేదంట. మత పెద్దలు మోపిన నేరము ఏది కూడా ఆయన యందు కనపడలేదంట. కాబట్టి ఈ విషయాలు మనం అర్థం చేసుకోవాలి. లూకా సువార్త 23వ అధ్యాయము 2వ వచనం నుంచి 4వ వచనం వరకు చదువుకున్నట్లయితే, ఇతడు మా జనమును తిరుగుబడ ప్రేరేపించుచు కైసరునకు పన్నేయవద్దనియు తానే క్రీస్తును ఒక రాజుననియు చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరం మోపసాగిరి. ఈ వచనం కిందే 4వ వచనంలో కూడా చూస్తున్నాము. పిలాతు గారు ప్రధాన యాజకులతోనూ జనసమూహములతోనూ ఈ మనుష్యుని యందు నాకు ఏ నేరమును కనపడలేదనెను. వెనువెంటనే అంటున్నాడు ఆయన, రెండవ వచనంలోనేమో ఆయన మీద 3 నేరాలు మోపారు. ఒకటేమో ప్రజలను తిరుగుబడ ప్రేరేపించుచున్నాడని, రెండోది కైసరుకు పన్నీయొద్దని, మూడోది క్రీస్తు తానే ఒక రాజని చెప్పుకున్నాడని. వెనువెంటనే పిలాతు యేసుక్రీస్తు ప్రభువారిని విచారించి ఆయన యందు ఏ నేరమో కూడా కనపడలేదని ప్రధాన యాజకులతో చెప్తున్నట్లుగా 4వ వచనంలోనే చూస్తున్నాం. తరువాత 13, 14 వచనాల్లో కూడా చూస్తున్నాము. అంతటి పిలాతు ప్రధాన యాజకులకు అధికారులను ప్రజలను పిలిపించి, ప్రజలు తిరుగుబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనుష్యుని ఎద్దకు తెచ్చితిరే, ఇదిగో నేను మీ ఎదుట ఇతన్ని విమర్శింపగా మీరు ఇతని మీద మోపిన నేరంలో ఒకటైనను నాకు కనపడలేదు, హేరోదునకు కూడా కనపడలేదు. హేరోదు అతన్ని మా యొద్దకు తిరిగి పంపిన కదా, ఇదిగో మరణమునకు తగినదేదియో ఇతడు చేయలేదు అని చెప్పారు. కాబట్టి పిలాతు గారు యేసుక్రీస్తునందు ఏ నేరము కూడా కనపడలేదని ప్రధాన యాజకులకు, మత పెద్దలకు, యూదులకు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికి మనం 2 నేరాలను చూసాము, యేసుక్రీస్తు ప్రభువారిపై మోపిన నేరాలు.